యాదగిరి రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి అస్సలు రిపేర్ అవ్వడం లేదు అనే విధంగా అంటూ చూస్తూ ఉండగా అదే సమయానికి ఆర్య వస్తాడు. ఏమైంది యాదగిరి, ఏం జరిగింది? సార్ ఇది ఎంత రిపేర్ చేయాలని చూసినా కూడా అసలు ఇది ఆన్ అవ్వడం లేదు సార్. ఎంత ఏది చేసినా కూడా చాలా కష్టంగా ఉంది. మనం కొత్తది తీసుకొచ్చుకుంటే మంచిది సార్ అనే విధంగా అనగానే యాదగిరి, ఇప్పుడు కొత్తది ఎందుకు? ఒక్క నిమిషం, నువ్వు వెళ్ళి ల్యాప్టాప్ తీసుకునిరా జెండే అని అనగానే వెంటనే జెండే ల్యాప్టాప్ తీసుకుని వచ్చి ఆర్యకిస్తాడు. ఇక వెంటనే ఫోన్ ఆన్ చేసి చూస్తూ ఉంటాడు. ఫోన్లో ఉన్న దాని ప్రకారం వెంటనే ఆర్య అలా రిపేర్ చేస్తూ ఉంటే యాదగిరి ఇలా చెప్తూ ఉంటారు, సార్ అది ఎంత రిపేర్ చేయాలని చూసినా అది కాదు సార్, కొత్తది తెచ్చుకోవటం బెటర్ అని విధంగా అనగానే ఒక్క నిమిషం యాదగిరి అని అంటూ ఎక్కడ ఏ లోపం ఉందో చూస్తూ ఉంటాడు ఆర్య. సార్ మీరెంత చూసినా వేస్ట్ సార్ అని అంటూ ఉండగా అప్పుడు వెంటనే ఆర్య ప్రకారం తన ప్లాన్తో ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటాడు. వెంటనే పనిచేసేలా రిపేర్ చేయటం జరుగుతుంది. ఇక ఒక్కసారిగా అందులో నుండి మంట వెలగగానే సార్ సక్సెస్ సార్ సక్సెస్ అనే విధంగా యాదగిరి అంటూ ఉంటారు. నిజంగా సార్ మీరు చాలా గొప్పోళ్ళు, ఇది పనికిరాదు అని అనుకున్న పరికరాన్ని మీరు రిపేర్ చేసి చూపించారు. మాలో ఇంత తక్కువ పరిజ్ఞానం ఉందని అనుకోలేదు. ఇందులో ఏముంది, దాన్ని ఎలాగైనా మనం దక్కించుకోవాలంటే ఏదో ఒక ఉపాయం చేసి మనం దాన్ని సాధించాలి. దాన్ని తేలికగా పక్కకు పెడితే ఏదైనా సరే పక్కకే ఉండిపోతుంది అని ఆర్య ఈ విధంగా చెప్తూ ఉంటాడు. నిజంగా సార్ మీరు చాలా గొప్పోళ్ళు సార్, మీ వల్లే సార్ ఇప్పుడు మేము ఈ స్థాయిలో ఉండగలుగుతున్నాం అని అంటూ ఉంటే మరోవైపు మాత్రం అయ్యో పర్లేదు నాదేముంది, ఏదో నేను ప్రయత్నం చేశాను సక్సెస్ అయింది, అందులో మీరు ఇంతలా మీరు అనడం నాకేం నచ్చలేదు అని ఆర్య అంటూ ఉంటే, ఆర్య అందరినీ నీ బుట్టలో వేసుకుంటున్నావు కదా, ఇప్పుడు ఎవ్వరు నీ బుట్టలో పడలేరు. ఈ విషయాన్ని వాటర్ ప్యూరిఫైర్లో కలిపితే అందరూ చస్తారు, పాపం స్వర్గలోకానికి వెళ్ళిపోతారు. నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అనే విధంగా అనుకుంటూ జలంధర్ నవ్వుకుంటూ ఉంటాడు. మరోవైపు అందరూ కూడా కూర్చొని ముచ్చట్లు పెడుతూ ఉంటారు. అదే సమయానికి ఆర్య వస్తారు. ఇక నా కూతురి పెళ్ళి నేనే చేస్తాను, మరి నేను కూడా యాదన్నా నేను కూడా చేసేస్తాను, నేను మాత్రం రిటైర్ అయ్యి ఏం చక్క నా భార్య పిల్లల్ని చూసుకుంటాను, మరి నేను నా చెల్లి పెళ్ళి ఘనంగా చేస్తాను, ఇక మన జాబ్లను పర్మనెంట్ చేస్తారు ఆ సారు అనే విధంగా అంటూ ఉంటే, చూసావా జెండే ఎంత సంతోషంగా మాట్లాడుకుంటున్నారో, వాళ్ళ ఉద్యోగాలని మనం ఖచ్చితంగా పర్మనెంట్ చేసి తీరాలి అని ఆర్య జెండేతో చెప్తూ ఉంటాడు.
ఇక మరోవైపు తినండ్రా తినండి, ఇప్పుడు మీరు తిన్నాక విషం కక్కుకొని చచ్చిపోతారా అనే విధంగా సెండే అనుకుంటూ ఉండగా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరు క్రింద పడిపోతారు. అలా రక్తం కక్కుకొని చావడాన్ని చూసిన యాద్గిరి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. యాదన్న ఏమైందన్నా, రాజన్న ఏమైంది ఏమైంది, ఇలా అందరూ ఒక్కొక్కరిగా పడుతున్నారు. మరోవైపు ఏం జరిగిందో చూపిస్తూ ఉంటారు. ఇక కావాలనే ఒకరి చేత వాటర్లో విషాన్ని కల్పిస్తాడు జలేందర్. అంతలో ఆర్య సెండే వచ్చి ఏమైంది, ఏం జరిగింది, యాద్గిరి యాద్గిరి త్వరగా నువ్వు ఫోన్ చెయ్యి అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ ఉంటారు. అంతలో ఇదంతా అయ్యో ఇదంతా నా భ్రమణ, అయినా ఇంకొద్ది క్షణాల్లో అదే జరగబోతోందిగా అని అనుకుంటూ చూడ్డానికి వస్తూ ఉంటాడు. అందరు కూడా భోజనం చేస్తూ ఉంటారు. అదే సమయానికి ఆర్య వస్తాడు. ఇప్పుడు ఒక్కొక్కరిగా పాపం ఆయుష్ పోబోతుంది అని అంటూ ఉండగా అదే సమయానికి వెంటనే అజయ్ వర్ధన్కి ఫోన్ చేస్తాడు. చెప్పు జలేందర్, ఏమైంది? సార్ నా ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేశాను. ఇంకొద్ది క్షణాల్లో ఇక్కడ పనిచేసే వర్కర్స్ అందరూ కుప్పకూలి చచ్చిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు జలేందర్? అవును, వాటర్లో విషాన్ని కలిపాను. విషాన్ని కలిపిన వాటర్ తాగి అందరూ కుప్పకూలి చనిపోబోతున్నారు. ఇంకొద్ది క్షణాల్లో మీకు ఆ వార్తను చెప్తాను అని విధంగా అంటూ కాల్ని కట్ చేయటం జరుగుతుంది. మరోవైపు సరే జెండే, నేను హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను, నువ్వు జాయిన్ అవ్వు. సరే ఆర్య అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అదే సమయానికి ఆ వాటర్ తాగబోతూ ఉండగా ఏంటి ఖచ్చితంగా ఇందులో ఏదో కెమికల్ కలిపినట్టు అనిపిస్తుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే అలా చూస్తూ ఉండగా అక్కడే పాయిజన్ బాటిల్ని చూసి షాక్ అయిపోతాడు. వెంటనే ఆర్య పరిగెత్తుకుంటూ వచ్చి మీరెవ్వరు ఈ వాటర్ని తాగడానికి వీల్లేదు అని అంటూ బాటిల్ని క్రింద పడేస్తాడు. జెండే త్వరగా వెళ్ళి సైరన్ కొట్టు, అందరూ అప్రమత్తమవుతారు అని ఆర్య అంటూ ఉంటాడు. అదంతా చూసిన జలేందర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఇదంతా ఎలా జరిగింది? మరోవైపు ఆర్య జరిగిందంతా కూడా చెప్తూ ఉంటారు. వాటర్లో విషాన్ని కలిపారు అని అనగానే అంటే విషం కలిపింది ఆ జలేందరే అయ్యుంటాడు. అదిగో సార్, అదిగో అక్కడ నుండి పారిపోతున్నాడు, పదండి సార్ ఇప్పుడు ఆ జలేందర్ అంత చూద్దాము అని యాద్గిరి అంటూ ఉంటే ఆగు యాద్గిరి అని అనగానే వెంటనే ఆగిపోతాడు. ఏంటి సార్ ఎందుకు ఆగమన్నారు? వాడి సంగతి చూద్దాం, వాడు అంతే చూద్దాం సార్. వద్దు యాద్గిరి, మన వర్క్ ఏందో మనం ఇప్పుడు కంప్లీట్ చేయాలి. వాళ్ళు ఎన్ని చిక్కులు వేసినా ఆటంకాలు సృష్టించాలని చూసినా మన వర్క్ మాత్రం ఇంకొద్ది రోజుల్లో కంప్లీట్ చేసి చూపించాక ఆ తర్వాత మనమేంటో చూపిద్దాం అని ఆర్య అనగానే సరే అని అందరూ కూడా అంటారు. అయినా వాళ్ళని చూసి నేనెందుకు పరిగెడుతున్నానో, నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు కదా. ఖచ్చితంగా నా గెస్ నిజమైతే మాత్రం నాతో ఇప్పుడు పెట్టుకోలేరు. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగాలన్నీ ఓడిపోతాయి కాబట్టి వాళ్ళు కూడా సైలెంట్గా ఉండిపోతారు. అంతలో గుడికి వెళ్తూ ఉండగా జలేందర్ వస్తాడు. ఏమైంది జలేందర్, ప్లాన్ వర్కౌట్ అయిందా? లేదు సార్, ఆ ఆర్య మొత్తం కూడా చెడగొట్టాడు. అసలు ఇలా జరుగుతుందేంటి? నువ్వు ప్లాన్ వేస్తే అప్రమత్తంగా ఉండాలని తెలియదా?
అనుకున్నాను సార్, కానీ ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. షట్ అని విధంగా మీరా అంటూ ఉండగా అంతలో ఫోన్ వస్తుంది. మేడం మేడం, రాజనందిని శారీస్ ఇప్పుడు ఎగుమతి సూపర్గా జరుగుతుంది మేడం, ఎక్కువ మొత్తంలో లాభాలు వస్తున్నాయి మేడం అని విధంగా అంటూ ఇక మీరా వెంటనే కాల్ని కట్ చేయగానే ఏమైంది మీరా, రాజనందిని శారీస్ సేల్ ఎక్కువ మొత్తంలో దిగుమతి అవుతున్నాయట అని అనగానే ఒక్కసారిగా అజయ్ వర్ధన్ షాక్ అయిపోతాడు. అసలు ఇలా జరుగుతుందేంటి, మనం ఏమనుకున్నాం, ఏం జరుగుతుంది, ఎక్కువ మొత్తంలో లాభాలు రావడం ఏంటి అంటే ఆ శారీస్ని ఖచ్చితంగా మనకు గుళ్ళో పంచమని మీనాక్షి చెప్పింది కదా, ఇదే ఎఫెక్ట్ ఏమో. మీనాక్షి అని అనగానే ఏమైంది మేడం, ఏం జరిగింది? నువ్వు శారీస్ గుళ్ళో పంచాలన్న ఐడియా వల్ల ఇప్పుడు ఆ శారీస్ ఏకంగా ఎగుమతిలోకి వచ్చాయంట. ఓ అవునా మేడం, కడవలే అనుకున్నట్టుగా అలా జరిగిందా మేడం? అంటే ఇదంతా అంటే అది కాదు మేడం, అలా జరుగుతుందని మనకు ఎలా తెలుస్తుంది మేడం? అసలు అలా శారీస్ని మనం ఆ విధంగా ఇస్తే ఇలా శారీస్ ఎక్కువ మొత్తంలో వెళ్ళడం ఏంటి మేడం, నాకేం అర్థం కావట్లేదు అని మీనాక్షి ఏం తెలియనట్టు అంటూ ఉంటుంది. మనసులో మాత్రం నేనుండగా అలా జరగనిస్తానా, నీకు చుక్కలేంటో చూపిస్తాను మీరా అని మనసులో అనుకుంటూ ఉంటుంది అను. ఇక మరోవైపు శంకర్ ఆర్యకు ఫోన్ చేస్తారు. సార్ గుడ్ న్యూస్ సార్. చెప్పు శంకర్. ఏంటి? రాజనందిని శారీస్ ఇప్పుడు ఎక్కువ మొత్తంలో ఎగుమతి అవుతున్నాయి సార్. అవునా, నిజంగా చాలా సంతోషంగా ఉంది. అసలు వీటన్నిటికీ కారణం మీనాక్షి అయ్యరని కొత్తగా మీరా మేడం దగ్గర అపాయింట్మెంట్ అయ్యారు. అవునా, ఇప్పుడు తన వల్లే సార్ ఈ శారీస్ ఎక్కువ మొత్తంలో సేల్ అవుతున్నాయి అని శైలేందర్ చెప్తూ ఉంటే, సార్ మీ నమ్మకం ఎప్పుడు ఓడిపోదు సార్, ఖచ్చితంగా గెలుస్తుంది అని యాదగిరి ఆర్యతో అంటూ ఉంటాడు.